అందరికీ నమస్కారం. ముందుగా గణపతి ప్రార్థన. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని ముందుగా గణపతిని ధ్యానించిన తరువాత ఆచమనం చేయాలి. ఆచమనం కోసం ఒక పంచపాత్రలో నీటిని పోసి అందులో ఉద్ధరిణి ఏర్పాటు చేసుకోవాలి. ఈ పాత్రలోని నీటిని దేవునకు వినియోగించరాదు. స్త్రీలైతే స్వాహాకి బదులు నమః అనాలి. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతరః శుచిః. ఉద్ధరిణిలో నీళ్లను తలపై చల్లుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. భూతోచ్చాటన. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని అక్షంతలు వాసన చూసి వెనక్కి వదలాలి. ప్రాణాయామము. కుడి చేతి బ్రొటను వేలు కుడి ముక్కు పైన, మధ్య వేలు చూపుడు వేలు ఎడమ ముక్కు పైన ఉంచి ఈ క్రింది మంత్రాన్ని చదువుతూ 3 సార్లు శ్వాస పీల్చి వదలాలి. ఓం భూహు, ఓం భువః, ఓం సువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరోం. ఇప్పుడు సంకల్పము, గోత్రనామాలు చెప్పుకోవాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీమంగళగౌరీ ముద్దిశ్య శ్రీమంగళగౌరీ ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణాగోదావర్యో మధ్యప్రదేశే స్వగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శుభ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే శుభతిథౌ భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషేణ వశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః అని మీ గోత్రము, మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకోవాలి. అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫలావ్యాప్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీమంగళగౌరీ దేవతాముద్దిశ్య శ్రీమంగళగౌరీ దేవతా ప్రీత్యర్థం భవిష్యోత్తర పురాణ కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగత్వేన కలశ పూజాం కరిష్యే. కలశారాధన. మనం ఆచమనం చేసినటువంటి పంచపాత్రలోని నీళ్లు దేవుని పూజకు వినియోగించరాదు. పూజకు విడిగా ఒక గ్లాసు కానీ చెంబు కానీ తీసుకొని దానిలో శుద్ధ జలాన్ని పోసి ఆ చెంబునకు కలశారాధన చేసి ఆ నీళ్లు మాత్రమే దేవుని పూజకు ఉపయోగించాలి. కలశానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి కలశంలో ఒక పువ్వు కొద్దిగా అక్షింతలు వేసి కుడి చేతితో కలశాన్ని మూసిపెట్టి ఈ క్రింది మంత్రాన్ని చెప్పుకోవాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణస్థితాః కుక్షౌ తు సాగరః సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోధ యజుర్వేదో సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः ఆయాంతు శ్రీవరలక్ష్మి పూజార్థం దురితక్షయకారకాः గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. అనగా సకల నదులన్నీ ఆహ్వానించి దేవుని పూజకు వినియోగిస్తున్నాము. ఇప్పుడు కలశంలోని నీటిని పుష్పంతో ముంచి భగవంతుడిపైన, పూజా ద్రవ్యాలపైన, పూజ చేస్తున్న వారి తలపైన చల్లుకోవాలి. ఘంటానాదం. ఆగమార్థంతు దేవానాం గమనార్హంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానలాంఛనం ఇది ఘంటానాదం కృత్వా అని గంటను మ్రోగించాలి. గణపతి పూజా ప్రారంభం. ముందుగా గణపతి ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవో సర్వకార్యేషు సర్వదా నమస్తే గణనాయక అని స్తుతిస్తూ గణపతిపై అక్షంతలు చల్లాలి. యథాశక్తి షోడశోపచార పూజ పూలు అక్షంతలతో చేయాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. నైవేద్యం అనంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూరనీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఉద్వాసన. పసుపు గణపతిని ఆసీనపరిచిన తమలపాకును తూర్పునకు జరిపి మళ్ళీ యథాస్థానంలో పెట్టాలి. శ్రీ మహాగణపతయే నమః. గణపతిం ఉద్వాసయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి. పునరాగమనాయ చ అని అక్షింతలు వేసి నమస్కరించాలి. ఇక్కడితో మహాగణపతి పూజ అంటే పసుపు వినాయకుని పూజ పూర్తయింది. వినాయకునికి నమస్కరించి పూజ చేసిన అక్షంతలు తల మీద వేసుకోవాలి. ఏ పూజనైనా వ్రతాన్ని అయినా ప్రారంభించే ముందు ముందుగా గణపతిని పూజించిన తరువాత వ్రతానికి సంబంధించిన పూజను ప్రారంభించాలి. మంగళగౌరి పూజా విధానంలో ముందుగా ధ్యానం. దేవీం షోడశవర్షీయాం సస్వసుస్థిరయవ్వనాం బింబోష్టీం సుదతీం శుద్ధాం శరత్పద్మనిభాననాం శ్వేతాచంపకవర్ణాభాం సునీలోత్పలలోచనం బాలాం నవోఢాం సంపూజ్యాం మంగళద్రవ్యవాసినీం సర్వాలంకారసంపూర్ణాం భావయే సర్వమంగళాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమంగళగౌర్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అని అమ్మవారికి పువ్వును సమర్పించాలి. ఆవాహనం. అత్రాగచ్చ మహాదేవి సర్వలోకసుఖప్రదే యావద్వ్రతమహం కుర్వే పుత్రపౌత్రాభివృద్ధయే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమంగళగౌర్యై నమః. ఆవాహనం సమర్పయామి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా మనసులోకి ఆవాహనం చేసుకుని పువ్వును సమర్పించాలి.
ఆసనం. రౌప్యేణ చాసనం దివ్యరత్నమాణిక్యశోభితం మయా నీతం గృహాణత్వం గౌరి కౌమారి వల్లభే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌర్యై నమః రత్నసింహాసనం సమర్పయామి అని అమ్మవారికి పువ్వును సమర్పించాలి. పాద్యం. గంధపుష్పాక్షతైర్యుక్తం పాద్యం సంపాదితం మయా త్వం గృహాణదయా సింధో గౌరి మంగళదేవతే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌర్యై నమః పాద్యం సమర్పయామి అని అమ్మవారి పాదాలు కడగటం కోసం నీటిని అందించాలి. అర్ఘ్యం. సర్వలోకప్రియే దేవి శంకర ప్రియభామిని గృహాణర్ఘ్యం మయా దత్తం సౌభాగ్యం దేహి సర్వదా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌర్యై నమః అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారి చేతులకు నీటిని సమర్పించాలి. ఆచమనీయం. రత్నపాత్రే స్థితం తోయం సర్వతీర్థసమన్వితం ఆచమ్యతాం మహాదేవి రుద్రకాంతే నమోస్తుతే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌరీ దేవతాయై నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. అమ్మవారు త్రాగడానికి నీటిని అందించాలి. పంచామృత స్నానం. క్షీరం దద్యాజ్య మధురా శర్కరా ఫల సంయుతం స్నానం స్వీకురు దేవేశీ సర్గస్థిత్యంతరూపిణి. ఓం ఐం హ్రీం శ్రీం మంగళగౌరీ దేవతాయై నమః పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానము. గంగాది సలిలైః పుణ్యైః ఆనీతైః స్వర్ణపాత్రకైః స్నానార్థం తే మయా దత్తం సర్వాభరణభూషితే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌరీ దేవతాయై నమః శుద్ధోదకేన స్నపయామి. అమ్మవారికి అభిషేకము లేదా నీటిని చల్లాలి. వస్త్రం. వస్త్రంచ సోమదైవత్యం లజాయాస్తు నివారణం మయా సమర్పితం భక్త్యా గృహాణ పరమేశ్వరి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌరీ దేవతాయై నమః వస్త్రయుగ్మం సమర్పయామి. అమ్మవారికి వస్త్రాలు సమర్పించడం కోసమై అక్షింతలు సమర్పించాలి. ఆభరణం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌరీ దేవతాయై నమః ఆభరణేన సమర్పయామి. అమ్మవారికి ఆభరణాలు లేదా అక్షింతలు సమర్పించాలి. కుంకుమాగురు కర్పూర కస్తూరి చందనాదికం విలేపనం మహాదేవి గంధం స్వీకురు శాంకరీ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌరీ దేవతాయై నమః గంధం సమర్పయామి. అమ్మవారికి గంధం సమర్పించాలి. రంజితాం కుంకుమౌఘేన హరిద్రాక్తాస్తదాక్షతాః తవ తలంకరణార్థాయ ప్రదత్తా సర్వమంగళే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమంగళగౌరీ దేవతాయై నమః. అక్షతాన్ సమర్పయామి. కైలాసవాసిని దేవి కస్తూరి తిలకాధరి కాళిని గిరిజా గౌరీ కుంకుమాం మాతృకార్పయేత్. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌరీ దేవతాయై నమః. కుంకుమాచూర్ణం సమర్పయామి అని అమ్మవారికి కుంకుమ సమర్పించాలి. చంపకా కుందమందార పున్నాగ బృహతీయుతైః పుష్పై బిల్వదళోపేతైః పూజయామి శివప్రియే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌరీ దేవతాయై నమః. పుష్పం సమర్పయామి. ఇప్పుడు అధాంగ పూజ. ఓం ఉమాయై నమః పాదౌ పూజయామి. ఓం గౌర్యై నమః జంఘే పూజయామి. ఓం పార్వత్యై నమః జానుని పూజయామి. ఓం జగన్మాత్రే నమః ఊరు పూజయామి. ఓం జగత్ప్రతిష్ఠాయై నమః కటిం పూజయామి. ఓం మూలప్రకృతయే నమః నాభిం పూజయామి. ఓం అంబికాయై నమః ఉదరం పూజయామి. ఓం అన్నపూర్ణాయై నమః స్తనౌ పూజయామి. ఓం శివసుందర్యై నమః వక్షస్థలం పూజయామి. ఓం మహాబలాయై నమః బాహూన్ పూజయామి. ఓం వరప్రదాయై నమః హస్తాన్ పూజయామి. ఓం కంబుకంఠ్యై నమః కంఠం పూజయామి. ఓం బ్రహ్మవిద్యాయై నమః జిహ్వాం పూజయామి. ఓం శాంకర్యై నమః ముఖం పూజయామి. ఓం శివాయై నమః నేత్రే పూజయామి. ఓం రుద్రాయై నమః కర్ణౌ పూజయామి. ఓం సర్వమంగళాయై నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వర్యై నమః శిరః పూజయామి. ఓం మంగళగౌర్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. అష్టోత్తర శతనామ పూజ. ఓం గౌర్యై నమః. ఓం గణేశజనన్యై నమః. ఓం గుహాంబికాయై నమః. ఓం జగన్నేత్రే నమః. ఓం గిరితనూభవాయై నమః. ఓం వీరభద్రప్రసువే నమః. ఓం విశ్వవ్యాపిన్యై నమః. ఓం విశ్వరూపిణ్యై నమః. ఓం అష్టమూర్త్యాత్మికాయై నమః. ఓం అష్టదారిద్ర్యశమన్యై నమః. ఓం శివాయై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శాంకర్యై నమః. ఓం బాలాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం హైమవత్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం నారాయణాంసజాయై నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిర్మలాయ నమః. ఓం అంబికాయై నమః. ఓం హిమాద్రిజాయై నమః. ఓం వేదాంతలక్షణాయై నమః. ఓం కర్మ బ్రహ్మమయై నమః. ఓం గంగాధర కుటుంబిన్యై నమః. ఓం మృఢాన్యై నమః. ఓం ముని సంసేవ్యాయై నమః. ఓం మాలిన్యై నమః. ఓం మేనకాత్మజాయై నమః. ఓం కుమార్యై నమః. ఓం కన్యకాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం కలిదోషవిఘాతిన్యై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం భద్రదాయిన్యై నమః. ఓం మాంగళ్యదాయిన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహామయాయై నమః.
ఓం మంత్రారాధ్యాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం సత్యై నమః. ఓం సర్వమయై నమః. ఓం సౌభాగ్యదాయై నమః. ఓం కామకలనాయై నమః. ఓం కాంక్షితార్థప్రదాయై నమః. ఓం చంద్రార్కాయుతతాటంకాయై నమః. ఓం చిదంబరశరీరిణ్యై నమః. ఓం శ్రీచక్రవాసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం కామేశ్వరపత్యై నమః. ఓం కమలాయై నమః. ఓం మురారిప్రియార్ధాంగ్యై నమః. ఓం పుత్రపౌత్రవరప్రదాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం కృపాపూర్ణాయై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం అచింత్యాయై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిగుణాంబికాయై నమః. ఓం పురుషార్థప్రదాయై నమః. ఓం సత్యధర్మరతాయై నమః. ఓం సర్వరక్షిణ్యై నమః. ఓం శశాంకరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం విరజాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం ప్రత్యంగిరాంబికాయై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం దాక్షాయిణ్యై నమః. ఓం దీక్షాయై నమః. ఓం సర్వవస్తూత్తమోత్తమాయై నమః. ఓం శివాభిధానాయై నమః. ఓం శ్రీవిద్యాయై నమః. ఓం ప్రణవార్ధస్వరూపిణ్యై నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం నాదరూపిణ్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం షోడసాక్షరదీపితాయై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం శ్యామలాయై నమః. ఓం చండ్యై నమః. ఓం భగళాయై నమః. ఓం మాతృకాయై నమః. ఓం శూలిన్యై నమః. ఓం అమలాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం అఖిలాగమసంస్తుతాయై నమః. ఓం అంబాయై నమః. ఓం భానుకోటిసముద్యతాయై నమః. ఓం వరాయై నమః. ఓం సీతాంసుకృతశేఖరాయై నమః. ఓం సర్వకాలసుమంగళ్యై నమః. ఓం సోమశేఖర్యై నమః. ఓం అమరసంసేవ్యాయై నమః. ఓం అమృతైశ్వర్యై నమః. ఓం సుఖసచ్చిద్బుధారసాయై నమః. ఓం బాల్యారాధితభూతిదాయై నమః. ఓం హిరణ్యాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం హరిద్రాకుంకుమారాధ్యాయై నమః. ఓం సర్వభోగప్రదాయై నమః. ఓం మార్కండేయవరప్రదాయై నమః. ఇప్పుడు ధూపం. దేవదారురసోద్భూతః కృష్ణాగరు సమన్వితః ఆత్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమంగళగౌరీ దేవతాయై నమః. ధూపమాగ్రాపయామి అని అగరబత్తులు వెలిగించి చూపించాలి. దీపం. త్వం జ్యోతి సర్వదేవానాం తేజసాం తేజ ఉత్తమం జ్యోతిర్మండలగే దేవి దీపం స్వీకురు శాంకరీ.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమంగళగౌర్యై నమః. దీపం దర్శయామి. నైవేద్యం. హ్రీంకారేశ్వరి తప్తహాటకకృతైః స్థాళీసహస్రైర్భృతం దివ్యాన్నం ఘృతశోపశాఖభరితం చిత్రాన్నభేదం తథా దుగ్ధాన్నం మధుశర్కరాదధియుతం మాణిక్యపాత్రే స్థితం మాషాపోపసహస్రమంబసఫలం నైవేద్యమావేదయే. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్వం త్వారుతేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపిధానమసి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం మంగళగౌరీ దేవతాయై నమః. మహానైవేద్యం సమర్పయామి అని అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. పూగీఫలైస్స కర్పూరైః నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌర్యై నమః. తాంబూలం సమర్పయామి అని అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. వాణీ లక్ష్మీ సచీ మౌళీ నీరాజిత పదాంబుజే శివే నీరాజయాని త్వాం నిత్యలోక ప్రకాశికాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌర్యై నమః. నీరాజనం సమర్పయామి అని అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పించాలి. మంత్రపుష్పం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మంగళగౌర్యై నమః. మంత్రపుష్పం సమర్పయామి అని పువ్వులు వెయ్యాలి. ప్రదక్షిణం. శివాంకవాసిని మాంబాం సర్వే దేవా మహర్షయః ప్రదక్షిణేన పశ్యంతి తేన కుర్యాం ప్రదక్షిణం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమంగళగౌర్యై నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పుత్రాం దేహి ధనం దేహి సౌభాగ్యం సర్వమంగళే సౌమంగళ్యం సుఖం జ్ఞానం దేహి మే శివసుందరీ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమంగళగౌర్యై నమః. నమస్కారాన్ సమర్పయామి.